అవన్నీ ఇక్కడ. అక్కడ ఏం చేస్తాం మనం, ఒక పాయింట్ పెట్టి రన్నర్స్కి అందరికీ వాళ్ళ గుడీస్, టీ షర్ట్స్ కానీ ఇవి కానీ మనం ఏమైతే ఇవ్వాలనుకుంటున్నామో వాటి distribution. First only T shirts ఇస్తాం.
ఓకే.
రన్ అయిపోయినాక బ్రేక్ఫాస్ట్ ఇస్తాం.
ఓకే.
వాళ్ళకి ఇచ్చే బ్రేక్ఫాస్ట్ వాళ్ళ రన్ అయిపోయినాక ఇక్కడ ఇస్తాం.
ఓకే.
ఫస్ట్ ఇక్కడ వార్మప్ అయిపోయి ఇక్కడ వస్తారు.
ఓకే.
వాళ్ళ వెహికల్స్ మొత్తం అక్కడ పార్క్ అయిపోయింది. రన్నర్స్ వచ్చిన వెహికల్స్ మొత్తము ఈ వేళ కొంచెం అక్కడ ఇక్కడ ఈ వే మొత్తం యూటిలైజ్ చేసుకుంటారు వాళ్ళు.
సింగిల్ లైనా? అంటే ఆ లైన్ అవతల.
ఒక వే మొత్తం వాళ్ళు యూటిలైజ్ చేసుకుంటారు.
ఓకే. పార్కింగ్.
ఒక వే మొత్తం ట్రాఫిక్ కోసం వదిలేస్తారు.
ఓకే.
ఇటు సైడ్ వచ్చేసరికి ఒక వే ట్రాఫిక్ కోసం
ఓకే. ఓకే.
ఇక్కడ నుంచి స్టార్ట్ అయితే అక్కడ దాకా
ఓకే.
ఓన్లీ పార్టిసిపేషనే కాబట్టి
ఓకే. Okay.
వెయ్యి మంది వచ్చేస్తారు, కంఫర్టబుల్గా వచ్చేస్తారు.
Okay. ఓకే. ఇక్కడ స్టేజ్ ఎట్లా? స్టేజ్ వెనకక
స్టేజ్ ఇక్కడ వస్తుంది,
స్టేజ్ ఇక్కడ డిస్టర్బ్ కాకుండా మధ్యలో ఉంటుంది.
మధ్యలో ఉంటుంది స్టేజ్.
ఓకే.
Welcome అంతా ఇక్కడనే ఉంటుంది, డిగ్నిటరీస్ మొత్తం ఇక్కడ ఉంటారు.
ఓకే.
ఇట్లా రన్ అయిపోతుంది.
ఓకే.
ఇట్లా రన్ అయిపోయి యూటర్న్ దగ్గరికి పోయి వన్ కిలోమీటర్ ఎక్కడ, టూ కిలోమీటర్స్ ఎక్కడ వస్తాయి అంటే సమ్వేర్ అరౌండ్ అక్కడ వస్తుంది.
Okay.
Two kilometer point two kilometer point అక్కడ వచ్చినప్పుడు ఏమవుతుందంటే అక్కడ ఎండ్ అయిపోతుంది.
Okay. ఓకే.
అక్కడ ప్రోగ్రామ్ ఎండ్ అయిపోయి రన్నర్స్ అంతా, వాకర్స్ రన్నర్స్ అందరూ అక్కడ వార్మప్ చేసుకుని కూర్చుంటారు, రిలాక్స్ అయిపోతారు అక్కడ.
ఓకే. ఓకే.
ఒక వే పెడెస్ట్రియన్స్ వదిలేసి ట్రాఫిక్ కోసం ఒక
ఓకే. అంటే యూటర్న్లోనే యూటర్న్లోనే టూ కిలోమీటర్స్ అవుతుంది.
టూ కిలోమీటర్స్ అయిపోతుంది.
వన్ కిలోమీటర్ ముందరికి ఫార్వర్డ్ వెళ్ళాలి, మళ్ళీ వన్ కిలోమీటర్ బ్యాక్ బ్యాక్వర్డ్ రావాలి.
సమ్వేర్ అక్కడ ఎండ్ అవుతుంది.
ఓకే.
అక్కడ ఎండ్ అయినప్పుడు ఏమవుతుందంటే అక్కడ కూర్చుంటారు.
అక్కడ ఇండికేషన్ కూడా పెడతాం ఎక్కడ ఎండ్ అయితే.
ఆడ మనం మళ్ళీ ఒకసారి వచ్చేసి బైక్ని తెచ్చుకొని కరెక్ట్ చెక్ చేసుకుంటాం పాయింట్ ఎక్కడ వస్తుంది మనకి ఏంది.
ఓకే. ఓకే. ఓకే.
అక్కడ వచ్చినప్పుడు ఆడ ఎండ్ అయిపోతుంది కదా, ఆడనే కంక్లూడ్ చేసి అక్కడ ఆపేస్తాం.
ఓకే. ఓకే.
అక్కడ ఆపేసినప్పుడు ఏమైతే ఇదంతా కూర్చుంటారు, రిలాక్స్ అయిపోతారు ఇదంతా.
ఓకే. ఓకే.
అది రిలాక్స్ అయిపోయినాక మళ్ళీ ఇక్కడ వచ్చి ఇక్కడ కంక్లూడ్ అయిపోతుంది. ఇక్కడ మీటింగ్ ఇక్కడ కూర్చుంటారు కదా వాళ్ళు, ఇదే సభా వేదిక అవుతుంది.
క్లీ ఓకే.
ఒక ఇరవై నిమిషాలు రోడ్డు ఆల్మోస్ట్ బ్లాక్ అవుతుంది అనుకోవచ్చు.
ఓకే.
ఒక ట్వంటీ మినిట్స్ బ్లాక్ అయినప్పుడు ఏం చేస్తారంటే ఇక్కడ సభా వేదిక ఉంటుంది.
ఓకే.
ఆబ్వియస్గా ఎమ్మెల్యేలు ఎంపీలు వాళ్ళు ఉంటారు కాబట్టి ట్రాఫిక్ పెద్ద ట్రాఫిక్ పోలీసులు కూడా హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ ఇస్తారు.
ఓకే. ఆల్రెడీ మీరు పర్మిషన్ కూడా తీసుకున్నారు.
అది హండ్రెడ్ పర్సెంట్ మనకు సపోర్ట్ దొరుకుతుంది.
ఎం ఓకే.
మనం స్టిల్ ట్రాఫిక్ బ్లాకేజ్ కాకుండా దాన్ని స్మూత్ పంపించడానికే మనము మన వాలంటీర్స్ అంతా కూడా ట్రై చేస్తాం.
Five years.
క్లియర్గా ఉంటుంది. ఇక్కడ మళ్ళీ కన్క్లూజన్ మీటింగ్, మన ఎజెండా ఏంది అనేది ఇక్కడ స్పష్టంగా చెప్తాం.
ఓకే. ఈ రోడ్డు రోడ్డు
ఈ రోడ్ ఎగ్జిట్ అంతే, ఆ రోడ్డుని మనం వాడతాం.
పేరు పేరు రోడ్డు పేరు B D L road, Ibrahimpatnam B.
B D L road, Ibrahimpatnam enter Ibrahimpatnam enter అవుతుంటే బీడిఎల్ రోడ్ ఉంది,
Okay. మున్సిపాలిటీ వాళ్ళ నుంచి పర్మిషన్ ఉంది, ట్రాఫిక్ వాళ్ళ నుంచి పర్మిషన్
ట్రాఫిక్ క్లియరెన్స్ ఉంది, ఏసీపీ క్లియరెన్స్ ఉంది, ఫైర్ క్లియరెన్స్ ఉంది, Traffic clearance.
అన్నీ. Run పేరు
Ibrahimpatnam two K run, run for betting free and
drug free.
drug free society.
Okay.